నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. ఒకవైపు పరీక్షలు తరుముకు వస్తున్నాయి. ఆఖరి సంవత్సరపు పరీక్షలు. ఈ పరీక్షలైన తర్వాత తండ్రి కోరిక ప్రకారం ఇంగ్లాండు వెళ్ళాలి. అది గుర్తొస్తే శారదకు నీరసం వస్తోంది. పార్టీ పనులు, జాతీయోద్యమం, ఇక్కడ స్నేహితులు, తల్లి, అంతటినీ అందరినీ వదిలి ఇంగ్లాండ్ వెళ్ళాలంటే అసలు మనసొప్పటం లేదు. కానీ తండ్రి కోరిక. తన చిన్నతనంలో తండ్రితో రాజ్యలక్ష్మమ్మ అమ్మమ్మ అదే చెప్పింది. చివరి రోజుల్లో దగ్గరై తాతయ్య అనిపించుకున్న వీరేశలింగం పంతులు గారు అదే చెప్పారు. ఏం చెయ్యాలి? పరీక్షలు, అప్రెంటిస్షిప్ అయ్యేసరికి దాదాపు సంవత్సరం పడుతుంది. అప్పుడు ఆలోచించొచ్చులే అని పక్కకు పెట్టేసింది. దేనినైనా మనసులో పెట్టుకుని కుమలటం శారద తత్వం కాదు. నిర్ణయం తీసుకుందాం అందులో మనసు నిమగ్నం చేస్తుంది. కానీ ఇంగ్లాండు ప్రయాణం అంత తేలికైంది కాదు. కేవలం నిర్ణయంతో జరిగేది కాదు. డబ్బుతో కూడిన పని. శారదకు తన కుటుంబపు ఆర్థిక పరిస్థితి గురించి తెలుసు. మేనమామల సాయంతో రామారావు గారి వైపు బంధువులతో కలిసి ఆ విషయాలు చూస్తోంది. పొలాల మీద వచ్చే ఆదాయం తగ్గిపోతోందని, ఆర్థిక కాటకం వల్ల రైతులు చాలా దరిద్రంలో ఉన్నారని, అప్పులు చేయక తప్పటం లేదని అప్పుడప్పుడు మేనమామ చెబుతుండేవాడు. ఆర్థిక కాటకం గురించి శారద సంఘపు సమావేశాల్లో చర్చించేది కూడా. విద్యార్థి మిత్రులందరూ దాని బారిన పడినవారే. ఊళ్ళ నుంచి తల్లిదండ్రులు డబ్బులు పంపలేకపోతున్నారు. ఉద్యోగాలు దొరకటం లేదు. అంతకుముందు మూడు పూటలా తినేవాళ్ళు ఇప్పుడు రెండు పూటలే తింటున్నారు. ఒక్కోసారి సగం తిండితో సరిపెట్టుకుంటున్నారు. శారద డబ్బు విషయాలు తల్లితో మాట్లాడబోతే ఆమె ఊరుకునేది కాదు. అవన్నీ మేం చూసుకుంటాంగా, నువ్వు చదువుకో అనేది. అంతకంటే మాట్లాడడానికి ఆమెకు ఆ విషయాలు తెలియవు. అంతా చూసుకునేది శారద. శారద అంతటితో ఆ సంగతి వదిలేసేది. ఇంటి నిండా ఎప్పుడూ బంధువులు, స్నేహితులు ఉంటూనే ఉంటారు. ఖర్చుకి మితిలేదు. తండ్రి ఉన్నప్పటి దర్జా లేదు కానీ ఇది తక్కువైంది అనుకోవడానికి లేదు. శారద చేతిలో డబ్బు నిలవదని సుబ్బమ్మగారి అభిప్రాయం. ఎవరైనా అవసరముంటే చాలు, అది తీర్చేదాకా శారద అల్లాడిపోయేది. సుబ్బమ్మగారికి అది కొంచెం కష్టంగా ఉండేది. శారద తనకంటూ పెట్టుకునే ఖర్చేమీ ఉండదు. నూలు చీరలు, ఖద్దరు చీరలు కడుతుంది. నగలేమీ పెట్టుకోదు. కమ్యూనిస్టు సిద్ధాంతాలు, గాంధీగారి ప్రభావము ఆమెను మరింత నిరాడంబరంగా తీర్చిదిద్దాయి. కానీ తన చుట్టూ ఉన్నవారి అవసరాలు చూడడం, అవి తీర్చడం తన బాధ్యత అనుకుంటుంది. ఈ స్వభావం ఆమెకు తండ్రి నుంచి వచ్చిందని సుబ్బమ్మ అంటుంది.
ఈ కాటకం ఇప్పట్లో పోయేలా లేదు. ఇంగ్లాండ్ వెళ్ళి చదవడం జరిగే పనేనా? అంది సుబ్బమ్మ. జరక్కపోతే మరీ మంచిది, మానేద్దాం అంది శారద ఉత్సాహంగా. ఎంత కష్టమైనా పడాల్సిందే. ఇంగ్లాండ్ వెళ్ళాల్సిందే. నేను బతుకుతున్నదే అందుకు అంది సుబ్బమ్మ. డబ్బు లేకుండా ఎలాగమ్మా? డబ్బు ఎలాగోలా పుడుతుంది. మామయ్యలు చూస్తారు. ఇవాల్టి నుంచి నువ్వు అనవసరపు ఖర్చులు తగ్గించు. నే చెప్పినట్టు విను కాస్త గట్టిగా అంది. అనవసరపు ఖర్చులు నేనేం పెడుతున్నానమ్మా? తల్లి నుంచి ఎన్నడూ చిన్నమాట అనిపించుకోవడం అలవాటు లేని శారదకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిన్ను ఎవరైనా అవసరంలో ఉన్నామని అడగడమే పాపం కదా! ఇవ్వకుండా ఊరుకుంటావా? అది కాస్త తగ్గించు అంటున్నా. అంతకంటే ఏమీ లేదు. ఎవరైనా పది రూపాయలు కావాలని అడిగితే నేను ఇంగ్లాండ్ వెళ్ళాలి, అంచేత ఇవ్వలేను అనమంటావా? దుఃఖాన్ని మింగేసి నవ్వబోయింది శారద. నువ్వేమంటావో నాకనవసరం. ఆ ఖర్చులు తగ్గించు. శారద కోపంగా అక్కడి నుంచి వెళ్ళింది గాని తల్లి మాటల్లో అబద్ధం లేదు. చాలా ఖర్చులు తగ్గిస్తే గాని ప్రయాణం కుదరదు. శారదతో పాటు చదువుతున్న సరళను, మార్తాను మిషనరీ వాళ్ళే పంపుతున్నారు. శారద పరీక్షలు పూర్తయ్యాయి. మిగిలిన విద్యార్థులంతా ఇళ్లకు వెళ్ళారు. శారద తన పనుల్లో తానుంటూనే కమ్యూనిస్టు సాహిత్యంతో పాటు ఇతర సాహిత్యం చదవడం, ఇంగ్లాండ్ వెళ్ళడానికి కావలసిన ఏర్పాట్లు చేసుకోవడంతో తీరిక లేకుండా ఉంది. శారద ఇంగ్లాండ్ ప్రయాణం సూర్యం భరించలేకపోతున్నాడు. అక్కను చూడకుండా రెండు సంవత్సరాలు ఎలా ఉండాలి? శారదను ఆ ప్రశ్న అడుగుతూనే ఉన్నాడు. నువ్వు చదువులో మునిగిపోవాలి సూర్యం. శెలవుల్లో బొంబాయి వెళ్ళు. మన స్నేహితులున్నారు. నీకెన్ని విషయాలో తెలుస్తాయి. హైదరాబాదు వెళ్ళు. అసలు మనిద్దరం ముందు హైదరాబాదు వెళ్ళొద్దాం. అక్కడ మనవాళ్లతో కలిసి తిరిగితే నీ దిగులు పోతుంది. శారద ఎన్ని చెప్పినా సూర్యం దిగులు పెరిగిందే గాని తగ్గలేదు. అక్కలేని ఇంటిని, మద్రాసును ఊహించలేక పోతున్నాడతను. దుర్గాబాయి మధుర జైలు నుంచి విడుదలై కాకినాడ వచ్చిందని, ఆమె ఆరోగ్యం బాగా దెబ్బతిన్నదని కాకినాడ నుంచి అన్నపూర్ణ ఉత్తరం రాసింది. శారదకు ఇంగ్లాండ్ వెళ్ళేముందు ఒకసారి దుర్గాబాయిని చూసి రావాలనిపించింది. పైగా కృష్ణా, గోదావరి జిల్లాల్లో కూడా కమ్యూనిస్టు భావాలతో యువతీ యువకులు పనిచేస్తున్నారు. అక్కడి వాళ్ళను కలిసివస్తే ఉత్సాహం పెరుగుతుంది. తల్లిని అడిగితే రాలేనంది. ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఒకసారి విశాలాక్షిని కలిసి వద్దామనుకుంది. శారద వెళ్ళేసరికి విశాల చాలా ఆందోళనతో ఉంది. ఈసారైనా యూనివర్సిటీలో ఎకనామిక్స్ శాఖలో సీటు దొరుకుతుందా లేదా అనే దిగులు పెట్టుకుంది. పైగా కోటేశ్వరి నాటకం కంపెనీ కోసం ఇంకెవరినో ఇంట్లో చేర్చింది. అతన్ని చూస్తుంటే విశాలకు కంపరంగా ఉంది. పాపం అతను విశాల జోలికి రావడం లేదు. కానీ విశాల అతని ఉనికినే భరించలేకపోతోంది. అమ్మ ఇట్లా ఎందుకు చేస్తుందనే కోపం, దుఃఖంతో ఉడికిపోతోంది. దానికి తోడు ఇన్నాళ్ళూ ఎక్కడుందో తెలియని ఒకావిడ పిన్నంటూ ఇంట్లో దిగింది. ఆమెకు పద్నాలుగేళ్ళ కూతురు. వాళ్ళిద్దర్నీ తల్లి ఆప్యాయంగా చూసుకుంటుంటే విశాలకు ఒళ్ళు మండిపోతోంది. ఇన్నాళ్ళూ ఏమయ్యారమ్మా వీళ్ళు? నాకెప్పుడూ చెప్పనన్నా లేదు నాకో పిన్ని వుందని? అనడిగింది తల్లిని. నా పిన్నమ్మ కూతురమ్మా. మేము చిన్నతనంలో చూసుకోవడమే. రాజమండ్రిలో ఓ వెలుగు వెలిగింది. ఇప్పుడు కూతురికి పైకి తేవాలని పట్నం వచ్చింది. నాలుగైదు నెలల్లో ఏదో ఒక దారి చూసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళతో మరీ అంటీ ముట్టనట్టు వుంటావెందుకు? అని కూతుర్ని సముదాయించబోయింది కోటేశ్వరి. విశాలకు ఆ పిల్లను చూస్తే ఒంటికి కారం రాసుకున్నట్లుండేది. పద్నాలుగేళ్ళ పిల్ల. బళ్ళోకి వెళ్ళి చదువుకునే వయస్సు. ఎప్పుడూ అద్దం ముందు చేరి సింగారం, ఆ బట్టలు, ఆ తల దువ్వుకోవడం నాకు చూస్తుంటే చీదరంగా వుంది. ఇల్లు వదిలి ఎటన్నా పోదామని వుంది. విశాల ఆ చిరాకులో వుండగానే శారద వచ్చింది. విశాల చాటంత ముఖం చేసుకుని నువ్వెంత మంచిదానివి శారదా! ఇన్నిసార్లు మా ఇంటికి వస్తావు. నేను మీ ఇంటికి రావడం లేదని పట్టించుకోవు అని ఆహ్వానించింది. దాన్లో ఏముందోయ్? ఎవరింటికి ఎవరొస్తే ఏంటోయ్ అని గలగల నవ్వింది శారద. మా ఇంటికి రావటానికి చాలామంది సందేహిస్తారు. వచ్చేవాళ్ళను చూస్తే నాకు చిరాకు అంటూ తన మానసిక పరిస్థితంతా శారదతో చెప్పుకుంది విశాల. పోనీ ఒక పని చెయ్యి. నేను దుర్గను చూడటానికి కాకినాడ వెళ్తున్నాను. నువ్వూ నాతో రా. మార్పుగా వుంటుంది. మనం తిరిగి వచ్చేసరికి నీ సీటు సంగతి కూడా తేలుతుంది. విశాలకు కూడా ఆ మాట నచ్చింది. కానీ వెంటనే ఓ సందేహము వచ్చింది. శారదా! మనం వెళ్ళే చోట్ల నన్నూ నిన్నూ ఒకేలా చూస్తారు. నిన్నో చోట, నన్నో చోట భోజనం చెయ్యమంటారా? అలాంటి చోటికి నేను వెళ్ళనే తల్లీ! దుర్గ దగ్గరికే వెళ్దాం. దుర్గ సంగతి నీకెంత తెలుసో నాకూ తెలియదు. చిన్నతనంలోనే నువ్వే ఇష్టపడని మీ ఇళ్ళకు వచ్చి గాంధీ పురాణం చెప్తానని గాంధీగారి గురించి చెప్పేది. మనకంటే చిన్నదే గాని ఎన్నో విషయాల్లో మనల్ని దాటి ముందుకెళ్ళింది. నాకా రాజకీయాలు పడవు తల్లీ! అనారోగ్యంతో వున్న దుర్గను పలకరించడానికి రాజకీయాలక్కర్లేదుగాని నువ్వు రావాలి. వస్తున్నావు అంతే తొందర చేసింది. మా అమ్మతో చెప్పాలిగా? మీ అమ్మగారితో నే మాట్లాడతాలే అంటూ శారద లోపలికి వెళ్ళింది. శారదంటే కోటీశ్వరికి ఎంతో ఇష్టం. మనసులో వున్నదంతా వెళ్ళబోసుకోవడానికి, ముఖ్యంగా కూతురి గురించి చెప్పుకోవడానికి ఆమెకు శారద కంటే ఎవరూ దొరకరు. శారదను చూడగానే కూతురి ఆగడాల గురించి మొత్తుకుంది.
విశాల మనసు వేరుగా ఆలోచిస్తుందమ్మా. కాలేజీలో చేరితే అన్నీ కుదిరిపోతాయి. ఈ లోపల ఒక నెలరోజులు నాతోపాటు కాకినాడ తీసుకుపోదామనుకుంటున్నా మీరు ఒప్పుకుంటే. అయ్యో! నేనెందుకు ఒప్పుకోను? నువ్వడగడం నేను కాదనటమా? బంగారంలా తీసుకుపో. నీకున్న బుద్ధి దానికుంటే ఎంత బాగుండేది. నువ్వెంత గొప్పింటి బిడ్డవు. మీ నాయనమ్మెంత నిష్ఠాపరురాలు. మీ నాన్నెంత పండితుడు. ఆ ఇంటి పిల్లవు. మా ఇంటికొచ్చి నా చేతి వంట తింటున్నావు. దానికింతకంటే ఏం గౌరవం కావాలి? ఎప్పుడూ ఏదో కుములుతుంటుంది. దాని కుములుడు చూడలేకుండా ఉన్నాను. తీసుకుపోమ్మా. నెలరోజులు నేను సుఖపడతాను అంది. శారద నవ్వి విశాలకు చదువైపోయి పెద్ద ఉద్యోగం వస్తే తనూ, మీరూ కూడా సుఖపడతారు అంది. ఉద్యోగాల్లో సుఖం, శాంతి ఉండేది మనసులో ఉండాలి. దాని మనసు మంచిది కాదు అంది కోటేశ్వరి. అట్లా కాదులే అమ్మా! మంచిదే నే చెప్తాగా అంటూ విశాల దగ్గరికి వెళ్ళి ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకోమంది. ఇక కృష్ణా, గోదావరి జిల్లాల్లో పార్టీ సభ్యులను కలుసుకుంటానని పార్టీ అనుమతి కోసం అడిగింది. పార్టీ సభ్యులకు కబుర్లు వెళ్ళాయి. అందరికీ అనుకూలమైన రోజేదో తెలుస్తుంది. శారదకది మహా ఉత్సాహంగా ఉంది. ఆంధ్ర ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీ చాపకింద నీరులా, నీళ్ళల్లో చేపలా పాకుతోంది. గ్రామాలకు గ్రామాలు జమీందారీ వ్యతిరేక, భూస్వామ్య వ్యతిరేక భావాలతో చైతన్యమవుతున్నాయి. వితంతు వివాహాలు చేయడం, వయోజన విద్య వంటి కార్యక్రమాలతో ప్రజల్లోకి చొచ్చుకుపోతూ తమ ప్రత్యేకత చూపుతున్నారు. కాంగ్రెస్ సోషలిస్టులుగా చెలామణి అవుతున్నా అంతర్గతంగా వాళ్ళలో కమ్యూనిస్టు భావాలే జ్వలిస్తున్నాయి. గుంటూరులో ఏర్పడిన కమ్మ హాస్టలు ఇలాంటి భావాలున్న యువకులకు కేంద్రమైంది. ముదునూరు, వీరులపాడు లాంటి గ్రామాలలో మహిళలు కూడా ఇల్లు దాటి ముందుకు వస్తున్నారు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.